ఈరోజు వార్తలు చూసినట్టయితే పిల్లలు ఎవరితో చాట్ చేస్తున్నారో చెక్ చేయండి అని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. మొబైల్ ఫోన్ వాడకంతో పిల్లలు తప్పుదారి పడుతున్నారని, ఎక్కువ శాతం మంది తొమ్మిదో తరగతి దాటిన పిల్లల ప్రవర్తనను పేరెంట్స్ ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని పోలీసులు సూచించారు. పిల్లలు ఎదుగుతున్నారంటే వారికి చెడుదారులు సైతం ఎదురవుతాయి. మంచి చెడు తేడా తెలియని వారిని డ్రగ్స్ మాఫియా టార్గెట్ చేస్తుంది. ఎవరితో చాట్ చేస్తున్నారో చెక్ చేయండి, అప్రమత్తంగా ఉండడం మన బాధ్యత అని పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. నిత్యం పోలీసులు ఈ డ్రగ్స్ పైన ఎప్పటికప్పుడు కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ప్రజలకు కానీ అవగాహన సదస్సులు పెట్టి ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్నారు. అయినా కొంతమేరకు ఈ సిటీలో ఉండే కొంతమంది ఆకతాయిలు ఈ ఎవరైతే జులైగా తిరుగుతున్నారో వారిని చిన్నపిల్లలను కానీ తొమ్మిదో తరగతి పదో తరగతి పిల్లలను ఎంచుకొని వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేస్తూ గంజాయి అలవాటు చేస్తూ వాళ్ళను చెడగొడుతున్న సందర్భాలు ఎన్నో చూస్తున్నాం. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలు ఎటుపోతున్నారు, ఎవరితో చాట్ చేస్తున్నారు, చాటింగ్ చేస్తున్నారు, కొత్త పరిచయాలు ఏమైనా ఏర్పడాయా, వారిపైన ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు నిత్యం వారిపైన నిఘా పెట్టాలని, వారి ఫోన్లను చెక్ చేయాలని C four news తరఫున వేడుకుంటున్నాం.